హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకేనండి, మేము కూడా చాలా బాగున్నామండి. ఓకేనండి, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే నేను కిచిడి చేయబోతున్నానండి. ఏ విధంగా చేస్తానో మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. ఓకేనండి, మరి మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. ఓకేనండి, మరి స్టార్ట్ చేద్దామా? ఓకేనండి, ముందుగా వచ్చేసి వాటికి కావాల్సిన పదార్థాలు బియ్యము, శనగపప్పు, పెసరపప్పు, ఇంకా మీరు ఇంకేమన్నా పప్పులు ఉంటే యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, అలాగే ఉప్పు, నూనె. ఓకేనండి, మరి ఇవి బియ్యం నానబెట్టేసుకొని ఇవి కట్ చేసి పెట్టేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి బియ్యం కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ పప్పులు ఇందులో వేసేసుకుందాము. పెసరపప్పు, శనగపప్పు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి పప్పులు వేసినాక ఒకసారి కడిగేసుకుందాము. నేను ఈ గ్లాస్ తోటి బియ్యం ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఓకేనండి, ఇప్పుడు ఇవి కడిగేసుకొని నీళ్ళు వంపేసుకొని ఫ్రెష్గా నీళ్ళు పోసేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. ఒకటి పోసుకున్నాను కదా నేను బియ్యము, దీంతో రెండు గ్లాసుల నీళ్ళు పోసుకుందాము. ఓకేనండి, ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాం కదా, ఇప్పుడు రెండు గ్లాసుల నీళ్ళు పోసుకుందాము. ఓకేనండి, రెండు గ్లాసుల నీళ్ళు పోసుకున్నాం కదా, ఇవి నాన నాననిద్దామండి. కాసేపు ఇవి నాననిద్దాము. అంత లోపల మనం ఇవి కట్ చేసి పెట్టేసుకుందాము. ఓకేనండి, ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఆలుగడ్డ, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందామండి దీని మీద. అండి, స్టవ్ ఆన్ చేసుకున్నాను, కుక్కర్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందామండి. ఒక రెండున్నర స్పూన్లు వేసేసుకుందామండి ఆయిల్. ఓకేనా అండి, ఇందులో పోపు గింజలు వేసేసుకుందామండి.
తర్వాత వచ్చేసి ఇవి ఉల్ క్యారెట్, ఆలుగడ్డ, పచ్చిమిరపకాయలు అన్ని వేసేసుకుందాము. ఇవన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఒకసారి కలుపుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి ఉప్పు వేసుకుందామండి. కాసంత ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే త్వరగా వేగుతుంది. ఓకేనండి, వేగిపోయింది కదా. ఓకే, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇది ఇంత కొత్తిమీర వేసేసుకుందామండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నేను నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఇవి ఇందులో పోసేసుకుందామండి. ఇంకా ఇందులో నీళ్ళు పోయిన అవసరం లేదు, ఇవే నీళ్ళు పోసేసుకుందాము. ఇవే నీళ్ళు పోసేసుకున్నాం కదా. ఓకేనండి, ఈ విధంగా కలుపుకుందాము. ఇంకొద్దిగా సాల్ట్ వేసేసుకుందాం. ఓకే అండి. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి మనం కుక్కర్కి మూత పెట్టేసుకుందామండి. ఓకే అండి. ఓకే అండి, రెండు విజిల్స్ రావాలండి. ఓకేనా? ఓకేనండి, టూ విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఓకే అండి, ఇది చల్లారిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఓకేనండి, ఇలా గాలి మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసుకుందామండి. ఓకే, చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి.
ఓకేనండి, చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఓకేనండి, ఇప్పుడు సర్వ్ చేసుకుందాం ఒక ప్లేట్లోకి. ఓకేనండి, వేడివేడిగా గుమగుమలాడే కిచిడి రెడీ అండి. చూసారు కదా ఏ విధంగా తయారు చేశాను. ఒకసారి తిని చూద్దామా మరి? ఒకసారి తిని చూడు నాన్న, మా పాప టేస్ట్ చేసి చెప్తుంది చూడండి.
బాగుంది మమ్మీ, సూపర్ ఉంది మమ్మీ.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నేను కిచిడి ఏ విధంగా తయారు చేశాను. మీరు కూడా సేమ్ ఇలాగే తయారు చేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. ఓకే, మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.